మన బ్రాండ్ 950 పడుతుంది ప్యాంట్ వచ్చి మీకు హోల్సేల్ ప్రైస్.
ఓకే. ఓకే.
ఇదే మీకు రిటైల్కి వెళ్తే 1400 తక్కువ ఉండదు. తీసుకుంటే ఒక జత ఫ్రీ.
ఓకే. ఆ! ఆ!
అలాగే లెలిన్ కూడా 5 జతలు తీసుకుంటే ఓ జత ఫ్రీ.
ఓకే. ఆ!
ఈ 1 మంత్ మెట్టుగా ఆఫర్ పెట్టాం.
ఓహో! వెడ్డింగ్ సీజన్ అని.
వెడ్డింగ్ సీజన్ కాలితే ఆ బ్రాండ్ దొరుకుద్ది మా దగ్గర. ఓసిఎమ్, డిగ్జాము, రైమాన్స్, గ్రాసియము, సిఆర్ఎము ఇంపార్టెంట్ది.
ఓకే. ఓకే. ఓకే.
షర్ట్ వచ్చి 500 పడుతుంది. ఇదే తాన్లోకి వెళ్తే 980 రూపీస్ షర్టు.
ఓకే.
ప్యాకెలు ఇవ్వాలంటే ఫస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ మీకు.
ఎంత?
నీకు 675 పడుతుందమ్మా జత.
వావ్!
450 పడుతుందమ్మా షర్ట్ వచ్చి లేలిన్ ఫ్రంట్.
ఓకే.
ఏ డిజైన్కి ఆ డిజైన్ స్పెషల్గా ఉంటాయి అన్నీ కూడా.
ఓకే.
ఇగో ఇది 450 linen shirt, linen front 500 rupees పడుతుంది షర్ట్ వచ్చి.
వావ్! చాలా బాగుంది.
2 ఇయర్స్లో ఏమైనా షర్ట్ కానీ పాడైనా రిటర్న్ తీసుకుంటాను నేను. 2 ఇయర్స్ వరకు గ్యారంటీ మాది.
ఓకే.
320 రూపీస్ పడుతుంది జత వచ్చి.
Wow!
గిజా కాటన్ ఇది Shirt వచ్చి 310 రూపీస్ పడుతుంది షర్ట్.
Okay.
చాలా బాగుంటుంది ఐటమ్. రైమన్ జత వచ్చి నీకు 600 రూపీస్ పడుతుంది.
Okay.
ఓసిఎం అనేది జత మ్యాచింగ్ వస్తుంది.
Okay.
ఇది కూడా నీకు 580 రూపీస్ పడుతుంది. ఇటు వచ్చి Gwalior pant.
Okay.
ఇదే తాన్లోకి వెళ్ళాలంటే మీకు 480 అలా ఉంటుంది. అరవింద షర్ట్ 450 పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రాజమండ్రిలోని పార్వతి టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇది హోల్సేల్ అండ్ క్లాత్ మార్కెట్స్. ఇక్కడ మనకి మెన్స్ వేర్కి సంబంధించిన షర్ట్స్ అండ్ ప్యాంట్స్ క్లాతింగ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అది కూడా బ్రాండెడ్. రానున్న వెడ్డింగ్ సీజన్కి బెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. అంతేకాకుండా మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకైతే ఇంకా మంచి ఆఫర్ అయితే ఇస్తారు. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. దీని అడ్రస్ వచ్చి shop number 95 MGWC complex, Tadithota, Rajahmundry.
ఇది గేజా షర్టింగ్ వస్తుంది.
ఓకే అండి.
475 పడుతుంది. రీటైల్ ప్రైస్ అయితే మీటర్ 600 రూపీస్ ఉంటుంది.
ఓకే.
అలాగే ప్యూర్ లెలిన్ వస్తుందమ్మా.
ఓకే.
1300 అలా షర్ట్ పడుతుంది.
ఓకే. ఇవన్నీ బ్రాండెడే కదా సార్?
ఇదే రీటైల్. అవన్నీ బ్రాండెడ్ అమ్మా.
ఓకేనండి.
లెలిన్ పిస్తా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది ప్యూర్ లెలిను. అలాగే లెలిన్ ప్లెయిన్ కలర్స్ వస్తాయి.
ఓకే. ఇవి ప్లెయిన్. ఓకే. ఆ!
ఇది ప్లెయిన్ అమ్మా.
ఓకే.
980 పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే.
ఇదే రీటైల్ ప్రైస్ అయితే 1700 మీకు.
ఓకే.
అలాగే ఇందులో ప్రింటెడ్
ఓకే. మనకి చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి.
చాలా డీల్స్ ఉంటాయి ఇందులో అయితే మటుకు.
ఓకే.
ప్యూర్ లెలిన్ అంతా మన దగ్గర దొరుకుద్ది.
ఓకే.
బయటికి మనకి షర్ట్కి ఇంచుమించు 800 700 రూపీస్ తేడా వస్తుంది.
అవును. మనకి బయటైతే చాలా కాస్ట్ ఉంటుందండి ఇవి.
బయట చాలా కష్టం ఉంటుంది.
ఇక్కడైతే చాలా రీజనబుల్‌గా అయితే ఇస్తున్నారు.
ఇది ఇందులోనే గేజా ప్రింట్ అని వస్తుంది.
ఓకే.
షర్ట్ వచ్చి మీకు 450 పడుతుందమ్మా షర్ట్ వచ్చి ఇది.
Okay.
Wholesale price.
Okay.
White తీస్తే white pant shirt white matching వస్తాం ఇందులోను.
ఓకే. ఏంటి బిట్స్ అండి ఇవి?
Pant shirt white matching 600 rupees పడుతుంది ఫేర్ వచ్చి.
Okay. ఓకే.
ప్యాంట్ షర్ట్ రెండు ఒకటే మ్యాచింగ్ వస్తుంది.
Okay.
అలాగే ఇందులో గోల్డ్ ఉంటుంది ఇలాగ. ఇది కూడా pant shirt matching gold colour
Okay. ఓ!
650 పడుతుంది ఇది.
ఓకే.
ఇదే మీకు రిటైల్కి వెళ్తే 1000 పైన ఉంటుంది. ఎవరికి కావాల్సిన 500 రూపీస్ పడుతుంది జత.
హ్మ్. ఓకే.
అలాగే 5 జత తీసుకుంటే ఒక జత ఫ్రీ.
ఓకే. ఆ! ఆ!
అలాగే లెలిన్ కూడా 5 జతలు తీసుకుంటే ఓ జత ఫ్రీ.
ఓకే. ఆ!
ఈ 1 మంత్ మెట్టుగా ఆఫర్ పెట్టాం, వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఎవరైనా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు.
ఓహో! వెడ్డింగ్ సీజన్ అని. Okay. Okay.
ఏ బ్రాండ్ కావాలితే ఆ బ్రాండ్ దొరుకుద్ది మా దగ్గర. ఓసిఎమ్, డిగ్జాము, రైమాన్స్, గ్రాసియము, సిఆర్ఎమ్ అన్ని బ్రాండ్లు దొరుకుతాయమ్మా మా దగ్గర.
Okay. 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 ఓకే. ఓకే. మనకి వెడ్డింగ్స్.
ఏదైనా రీజనబుల్ రేట్ పడుతుంది.
ఓకే.
ఇన్ని 5 జతలు తీసుకుంటే ఒక జత ఫ్రీ మా దగ్గర. ఈ 1 Month offer పెట్టాం వెడ్డింగ్ సీజన్ కాబట్టి.
Okay. ఓకే.
ఈ 1 మంత్లో ఎవరు ఉపయోగించుకున్నా పర్వాలేదు,
ఓకే. మనకేంటంటే ప్యాంటు, షర్టు మీరే సెట్ చేసి ఇచ్చేస్తారు.
మేమే సెట్ చేసి ఇచ్చేస్తాం. ఏ జతకు జత కవర్ ప్యాక్ చేసి నీట్గా ఇస్తాం.
ఓకే. ఓకే. మరి మన ఛానల్ నుంచి ఏమైనా వస్తే ఎవరన్నా తగ్గిస్తారండి?
తగ్గిస్తాం మీ ఛానల్ నుంచి వస్తేని.
ఓకే అండి.
మేము ఇచ్చేదే చాలా తగ్గింపు రేటు, అందులో ఏమాత్రం అవకాశం ఉంది, ఎంత అవకాశం ఉంటే అంత తగ్గించి ఇవ్వడానికి ట్రై చేస్తాం.
Okay. Okay.
ఇది రైమాన్స్ ప్యాంటింగ్ అమ్మా.
ఓకే.
రీటైల్ రేట్ అయితే 800 రూపీస్ ఉంటుంది, మా దగ్గర 475 రూపీస్ పడుతుంది.
ఓకే.
మేము ఇచ్చే రేట్ మట్టుకు ఎవరెవరు మీకు ఇంకా.
Okay.
అది ఇంపోర్టెడ్ షూటింగ్ ఇది.
ఓకే.
ఇది బయట ప్రైస్ అయితే మీకు అరవింద్ ఇంపోర్టెడ్ 800 పడుతుంది.
ఓకే. ఓకే.
బయట అయితే 1200 తక్కువ ఉండదు.
Okay.
అలాగే ఇందులో గెజా షర్టింగ్ అని వస్తుంది,
Okay.
Giza cotton
Okay.
580 పడుతుంది షర్ట్ వచ్చి లెలిన్.
ఓకే. చాలా బాగున్నాయి.
ఇది కూడా చాలా బాగుంటుంది మీకు. సేమ్ ప్యాంటింగు
ఓకే.
ఓసేమ్ మన బ్రాండ్ 950 పడుతుంది ప్యాంట్ వచ్చి మీకు హోల్సేల్ ప్రైస్.
ఓకే. ఓకే.
ఇదే మీకు రిటైల్కి వెళ్తే 1400 తక్కువ ఉండదు.
అవును. ఓకే. ఆ!
మా అంతా హోల్సేల్ అమ్మ ఇదంతాను. ఇంపోర్టెడ్ది షర్ట్ వచ్చి 500 పడుతుంది.
ఓకే.
ఇదే తాన్లోకి వెళ్తే 980 రూపీస్ షర్టు.
ఓకే.
ఇవి ఇందులోనే గళ్ళు కూడా వస్తాయి.
ఓకే. మనకు మెన్స్ వేర్‌లో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి అసలు.
చాలా ఐటమ్ బాగుంటుంది. 475 పడుతుంది మీ షర్ట్ వచ్చి.
ఓకే.
ఇగో ఇది కూడా గిజా ప్రింటే, చాలా బాగుంటాయి ఫ్రంట్లు మటుకు.
ఓహ్! చాలా బాగున్నాయి.
450 పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే. చాలా రీజనబుల్‌గా అయితే ఇస్తున్నారండి.
ఇగో లెలిన్ ఫ్రంట్ వస్తుంది ఇది.
ఓకే.
450 పడుతుంది షర్ట్ వచ్చి లెలిన్ ఫ్రంట్.
ఓకే.
ఏ డిజైన్కి ఆ డిజైన్ స్పెషల్గా ఉంటాయి అన్నీ కూడా.
ఓకే.
ఇగో ఇది 450 లెలిన్ షర్టు.
ఓహ్!
ఇగో ఇది లెలిన్ షర్ట్. ఇందులో ఒక 40-50 డిజైన్స్ ఉంటాయమ్మా.
ఓకే.
ఇదే షోరూమ్కి వెళ్తే బోల్డు కాస్ట్ పడుతుంది ఇది.
అవునవును.
షర్ట్కే డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ మీకు.
Okay. Okay.
Jeans shirt మారిపోద్ది. జీన్స్ తక్కువ ఫ్రంట్ ఏమో కాటన్ ఓసిఎం షర్టింగ్ 400 పడుతుంది షర్ట్ వచ్చి.
Okay. ఓకే.
చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఏమైనా పెట్టుబడి చేతులకి కావాల్సిన ఏం కావాల్సిన తీసుకోవచ్చు.
Okay.
షోరూమ్కి మనకి షర్ట్కి ఇంచుమించు 300 రూపీస్ తేడా వస్తుంది. ఇది 280 రూపీస్ పడుతుంది షర్ట్ వచ్చి.
Okay.
280 rupees అమ్మ షర్టు.
ఓకే.
ఇది గిరేజా వింటూ 300 పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే.
ఇవన్నీ కూడా ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక షర్ట్కి ఒక షర్ట్ సంబంధం ఉండదు. ఇగో ఇది గేజా ప్రింట్ వస్తుంది.
Okay.
380 rupees పడుతుంది షర్ట్ వచ్చి.
జస్ట్ ఇలా చూపించు. ఓకే.
షర్ట్ 380 రూపీస్ పడుతుంది. 75 పడుతుంది షర్ట్. లాస్ట్ బిట్స్ అన్నీ కూడాను.
ఓకే.
కాటన్ ఫ్రంట్
ఓకే.
400 పడుతుంది షర్ట్ వచ్చి. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ మటుకు.
Okay.
షర్ట్లో 300 పడుతుంది షర్టు.
ఓకే.
చాలా బాగుంటుంది షర్టు. 300 rupees shirt.
Okay.
300 rupees పడుతుంది షర్ట్ వచ్చింది.
ఓకే. చాలా బాగుంది.
చాలా బాగుంటుంది షర్ట్స్. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఇది గిజా కాటన్ ఇది.
ఓకే.
ఇది 300 పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే.
చెక్స్ షర్ట్ వచ్చి 280 రూపీస్ పడుతుంది ఇది.
ఓ, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది ఐటమ్. గిజా కాటన్ ఇది.
ఓకే.
షర్ట్ వచ్చి 310 రూపీస్ పడుతుంది షర్ట్. చాలా బాగుంటుంది ఐటమ్ కూడాను.
చాలా బాగుంది.
ఇక అందులో కలర్స్
ఓకే. ఇందులో డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి.
గిజా ప్రింట్ కలర్స్ ఉంటాయి.
ఒకటి రెండు కాదు.
ఇది కూడా ఫుల్ గ్యారంటీ మా 2 ఇయర్స్లో ఏమైనా కంప్లైంట్ ఇస్తే రిటర్న్ తీసుకుంటాను ఐటమ్, అంత గ్యారంటీ.
ఓకే.
ఈ లెలిన్ ఫ్రంట్ 500 రూపీస్ పడుతుంది షర్ట్ వచ్చి.
చాలా బాగుంది.
2 ఇయర్స్లో ఏమైనా షర్ట్ కానీ పాడైనా రిటర్న్ తీసుకుంటాను నేను. 2 ఇయర్స్ వరకు గ్యారంటీ మాది. ఇదిగో ఇది లెలిన్ ఫ్రంటే 550 షర్ట్ వచ్చి. ఇదిగో ఇది ఒకటి లెలిన్ ఫ్రంట్ 580 రూపీస్ పడుతుంది ఇది.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్. 275 పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే.
ఇదే తాన్లోకి వెళ్తే నీకు 580 అలా ఉంటుంది. ఇదొక ఐటము 300 పడుతుంది మీ షర్ట్ వచ్చి. ఇది ప్లైన్ చాలా బాగుంటుంది, గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ. ఇగో లెలిన్ 60 లాస్ట్ బిట్లు
ఓకే.
60. ఇదే తాన్లోకి వెళ్ళింటే 980 అలా ఉంటుంది. మీకు 560 పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే. ఓకే.
320 రూపీస్ పడుతుంది జత వచ్చి.
ఓకే.
ఇది విమలో 300 రూపీస్ పడుతుంది ఇది కూడాను. ఇదే బయట కొనాలంటే బోల్డ్ రేట్ ఉంటుంది ఇది.
ఓకే.
రూపీస్ రైమన్స్ Pant shirt కలిపి రెండు మ్యాచింగ్ అమ్మ 350 పడుతుంది.
ఏంటండి? ఓహో! రేమండ్. Okay. ఓకే.
రైమన్ జత వచ్చి నీకు 600 రూపీస్ పడుతుంది.
Okay.
ఓసిఎం అనేది జత మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా నీకు 580 రూపీస్ పడుతుంది. జోడి గిఫ్ట్ ప్యాక్లు ఇవ్వాలంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ మీకు.
ఓహ్! <laughs> ఇలా కూడా వస్తున్నాయా? ఓకే.
డైమండ్స్
ఓకే. ఎంత?
నీకు 675 పడుతుందమ్మా జత వచ్చి.
వావ్!
చాలా బాగుంటుంది ఉంటుంది.
చాలా రీజనబుల్‌గా. ఓకే. Okay.
నీకు 400 పడుతుంది రైమండ్స్.
Okay.
130 cutting వస్తే చాలా బాగుంటుంది ఐటము.
Okay.
ఇది రైమండ్సే. ఇది లాస్ట్ విట్లే.
Okay.
ఇది తాన్లో బోల్డ్ రేట్ ఉంటుంది.
ఓకే.
400 రూపీస్ పడుతుంది.
Wow!
260 rupees పడుతుందమ్మా ప్యాంట్ వచ్చి.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ మట్టుకు. ఏంటిది? ఇది గాలియర్ ప్యాంట్ అమ్మా, 260 రూపీస్ పడుతుంది ఇది.
Okay.
Vimal panting
Okay.
180 rupees పడుతుంది విమల్ ప్యాంట్ వచ్చి.
ఓకే. ఆ!
ఇది విమలే
ఓకే.
200 పడుతుంది ప్యాంట్ వచ్చి.
Wow!
ఇవన్నీ తాన్లో తీసుకుంటే బోల్డ్ కాస్ట్ పడతాయమ్మా. ఇక సఫారీ అని వస్తుంది, రెండు ప్యాంట్లు కలిపి వస్తుంది.
Okay.
రెండు ప్యాంట్లు 210 రూపీస్, అంటే ప్యాంట్ వచ్చి 105 రూపీస్ పడుతుంది ప్యాంట్ వచ్చి.
Okay. Okay.
చాలా రేట్ వీలు పడుతుంది. ఏమైనా పెట్టుబడి జతలే పెట్టాలన్నా ఏదన్నా చేయాలన్నా Function వాటికి చాలా బాగుంటుంది.
Wow! Okay. ఇప్పుడు ఎలాగో వెడ్డింగ్ సీజన్ కదండీ! మనకి ఇక్కడ ఏంటంటే చాలా రీజనబుల్‌గా వస్తాయి. అంటే మెన్స్ వేర్‌లో కూడా ఇంత తక్కువకైతే ఇస్తారన్నమాట.
తక్కువగా ఇస్తుందమ్మా.
చాలా మందికి తెలీదు. సో, అందుకని షాప్ తీస్తున్నాను. ఫస్ట్ కూడా తీసినప్పుడు చాలా వ్యూస్ అయితే వచ్చినాయి మనకి.
ఇది ఇంపోర్టెడ్ ప్యాంటింగ్ అమ్మ, చాలా బాగుంటుంది. ఇదొకటి నీకు 380 రూపీస్ పడుతుంది ప్యాంట్ వచ్చి.
ఓకే. ఓహ్!
ఇదే తాన్లోకి వెళ్తే 700 రూపీస్ ప్యాంట్ ఇది.
ఓకే. ఆ!
అన్నీ కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా అరవింద షర్ట్ 450 పడుతుంది.
హ్మ్.
డోనియర్ ఉన్నది, డోనియర్ 360 రూపీస్ పడుతుంది షర్ట్ వచ్చి. డోనియర్ మిల్లుది
ఓకే.
వైట్ రైమన్స్ ఇది white pant shirt matching Raymond's ఇది.
ఓకే. ఓకే.
అలాగే ఇందులోను అది 400 రూపీస్ ఉంటుంది, 190 రూపీస్ పడుతుంది ప్యాంట్ వచ్చి.
ఓకే.
సిఆర్ఎం బ్రాండ్గో
ఓకే. ఆ!
190 రూపీస్ పడుతుంది ప్యాంట్ వచ్చి.
ఓకే.
నీకు ఎక్కడ కూడా ఈ రేట్ ఎవరెవరు.
ఆ! Okay.
CRM brand
Okay. Okay.
380 rupees పడుతుంది గ్వాలియర్ ప్యాంటింగ్.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ మీకు.
Okay.
ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో గిజా కాటన్ ప్లెయిన్ వస్తుందమ్మా, చాలా బాగుంటుంది షర్ట్ వచ్చి.
Okay.
360 రూపీస్ పడుతుంది గిజా కాటన్.
ఓకే.
లెలిన్లో జూట్ వస్తుంది, లెలిన్లో జూట్ షర్టింగ్ చాలా బాగుంటుంది. 560 పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే.
లెలిన్ జూట్ ఇందులో ఇంచుమించు 10 కలర్స్ దాకా ఉంటాయి ఇందులో.
ఓకే.
ఐటమ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది నీకు ఐటమ్.
ఓకే. ఓహ్! చాలా బాగుంది ఇది. ఆ!
షర్ట్ వచ్చి 350 పడుతుంది షర్ట్ వచ్చి.
350. వావ్!
మీకు రిటైల్కి వెళ్తే మీటర్ కాస్ట్ కూడా దొరకదు ఆ రేటు మా దగ్గర హోల్సేల్.
ఓహ్! ఓకే.
ఇందులో మట్కా కాటన్ అని వస్తుంది, ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే.
షర్ట్ వచ్చి 290 రూపీస్ పడుతుంది షర్ట్ వచ్చి.
ఓకే. ఆ!
చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్. ఇదిగో మట్కా కాటన్ అని చాలా బాగుంటుంది.
ఓకే. ఆ! ఆ!
లెలిన్ ప్యూర్ లెలిన్ ఇదంతా కూడా ఐటమ్.
ఓకే. ఇవి సేమ్ కాస్ట్ ఉంటాయండి దీనికి మనం?
ఇందులో ఒక్కొక్కటి ఒక్కో రేట్ అమ్మా.
ఓకే. అన్నీ ఓకే.
ఇందులో 1000 ఉంది, 1200 ఉంది, 1300 ఉంది.
ఓకే. అంటే డిఫరెంట్ కాస్ట్ అయితే ఉంటాయి.
ప్యూర్ లెలిన్ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అమ్మ.
ఓకే.
అంటే కౌంట్ని బట్టి రేట్ అమ్మ ఇదంతా కూడా మీకు.
అదేనండి.
<chuckles> మీ షర్ట్ చాలా బాగున్నాయి.
ఇదే షర్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ షర్ట్, క్వాలిటీ కూడా ఫుల్ గ్యారంటీ.
అవునవును.
2 ఇయర్స్లో పోతే తీసుకోవచ్చు.
ఓకే.
360 రూపీస్ పడుతుంది ప్యూర్ కాటన్ షర్ట్ వచ్చి 360.
ఓకే. ఓకే.
ప్యాంట్ అసలు ఐరన్ చేయక్కర్లేదు, ప్యాంటు అంత బాగుంటుంది.
హ్మ్.
క్వాలిటీ కూడా స్మూత్గా.
చాలా బావుంది నిజంగా ఫ్యాబ్రిక్.
ఇక మనం ఎలా నలిపే ప్యాంట్ అయితే నలగదు.
ఆ! ఓకే.
560 స్టార్ట్ అవుద్ది ప్యాంట్ ఇది.
ఓకే. 560.
560 రీజనబుల్ రేట్ అంతా కూడా మన దగ్గర.
ఓకే. ఓహ్!
ఇది అంతా ఇంపార్టెంట్ 560 స్టార్ట్ అవుద్దాం ప్యాంటు.
ఓకే.
850 900 దాకా ఉంటుంది. క్వాలిటీ ఏదైనా సరే 2 ఇయర్స్ ఫుల్ వారంటీ.
చాలా బావుంది.
మీకు మార్కెట్లో 10,000 రూపాయలు చేరుకుంటే గ్యారంటీ లేదు. మా దగ్గర 200 షర్ట్ కూడా గ్యారంటీ ఇస్తాం, అంత క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
2 ఇయర్స్లో పోతే రిటర్న్ తీసుకుంటాం.
ఓకే. ఓకే. <chuckles>
మెయిన్ షర్ట్
ఓకే.
లాస్ట్ బిట్లు అన్నీ 360 రూపీస్ పడుతుంది షర్ట్ వచ్చి.
ఓహ్!
ప్యూర్ లెనిన్ బాగుంటుంది, చాలా రీజనబుల్ ఉంటుంది.
చాలా రీజనబుల్‌గా ఇస్తున్నారు.
ఇందులో కలర్స్ ఒక 20-30 కలర్స్ ఉంటాయి.
ఓకే.
చాలా బాగుంటుంది షర్ట్ కూడాను. పోలీస్ డిపార్ట్మెంట్ అంతా యూనిఫామ్ సప్లై ఉంటుంది మా దగ్గర. రాజమండ్రి లోకల్ పోలీస్ స్టేషన్ అందరూ తీసుకుంటారు. అలాగే పంచాయతీలు మొత్తం అన్నీ తీసుకుంటారు.
Okay. Okay.
పంచాయతీ మొత్తం స్లీపర్లు వాడి అన్ని కూడా షేడ్లు ఇయ్యే షేడ్లు ఇందులో షేడ్లు మారిపోతుంది.
Okay.
ప్రతి పంచాయతీకి వెళ్తుంది, ఇంచుమించు 200 జతలు వెళ్తుంది ప్రతి పంచాయతీ. రూరల్ పంచాయతీలు అన్నీ కూడా రాజమండ్రి అంతా కూడా సప్లై మేమేమో.
ఓకే.
ఇది తాన్ డబ్బులు రేటు మీకు ఎక్కడా కూడా ఈ రేట్ రాదు.
Okay.
షర్ట్ వచ్చి 180 రూపీస్ పడుతుంది.
ఆ! చాలా రీజనబుల్‌గా.
మీకు మీటర్ రేట్ ఎక్కడున్నా సరే 300 350కి తక్కువ ఉండదు. మా దగ్గర షర్ట్ వచ్చి 160 rupees పడుతుంది షర్ట్ వచ్చి.
Okay. ఓకే.
మీకు అంత రీజనబుల్ రేట్ ఉంటుంది. ఇంపోర్టెడ్ షర్టింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
450 పడుతుంది షర్ట్ వచ్చి, చాలా బాగుంటుంది షర్ట్ వచ్చి.
Okay. ఓకే.
చాలా రీజనబుల్ రేట్. ఆ రేట్ ఎక్కడ దొరకదు మీకు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది షర్ట్ వచ్చి 275 పడుతుంది షర్ట్ వచ్చి, చాలా బాగుంటుంది.
ఓకే. ఓహ్! చాలా బాగున్నాయి నిజంగా.
అలాగే జతలు వస్తాయి మీకు. ఇందులో ఇంపోర్టెడ్ షూటింగ్ ఉంది, రైమండ్స్ ఉంది, లేని 60 చాలా బాగుంటుంది
ఓకే.
షర్టింగ్. చాలా రీజనబుల్ రేట్ పడుతుంది ఇదంతాను. Pure cotton white shirting, Donear మిల్దమ్మ 200 పడుతుంది షర్ట్ వచ్చి.
Okay. okay.
ఇదే తాన్లోకి వెళ్తే మీటర్ కాస్ట్ 400 రూపీస్. లేని 5 జతలు తీసుకుంటే జత ఫ్రీ, ఫుల్ గ్యారంటీ ఐటమ్.
ఓకే అండి.
2 ఇయర్స్లో ఏ ఐటమ్ అయినా మేము రిటర్న్ తీసుకుంటాం. ఇక మయూర్ కాకి, ఇది కూడా బ్రాండెడ్.
Okay. ఓకే.
ప్యాంట్ వచ్చి మీకు 200 పడుతుంది. ఇది 130 cutting.
Okay. Okay.
ఇదే తాను తీసుకుంటే మీటర్ 400 రూపీస్ ఉంటుంది.
ఓకే.
మీకు 130 ప్యాంట్ 200 పడుతుంది ఇది కూడాను.